ఆంధ్రప్రదేశ్లో ప్రసిద్ధి చెందిన బౌద్ధ ఆరామాలు జిలకరగూడెంలో. ఇవన్నీ రాతి స్తూపాలు, ఆనాటి సజీవ సాక్ష్యాలన్నమాట. రాతి స్తూపాలు. ఇది కొలను, ఇప్పుడు నీళ్ళు లేవు. ఇది నీటి కోసం ఉపయోగించేవాళ్ళు. వాటిని అవి కూడా స్తూపాలు. అవిగోండి, చాలా స్తూపాలు ఉన్నాయి. అక్కడ స్టేడియం లాగా ఉంది ఒకటి. ఇక్కడ చుట్టూ కొండలే, ఎటు చూసిన కొండలే. మూడు వైపులు కొండలే ఉన్నాయి. ఒకవైపు మాత్రం లోయ ఉంది. ఈ కొండలు మొత్తం చాలా స్తూపాలు ఉన్నాయంట. అయితే ఈ కొండ మీద ఒక పద్దెనిమిది స్తూపాలు దాకా ఉన్నాయి. మరియు గుహలు కూడా ఒక పద్దెనిమిది గుహల దాకా ఉన్నాయని చెప్తున్నారు ఇక్కడ స్థానికులు. ఆ పక్కన ఇంకో కొండ ఉంది, ఆ కొండలో కూడా ఉన్నాయంట. చూడవండి, అడవి కీటకాలు ఎలా శబ్దం చేస్తున్నాయో. మనకి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అదే. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవన్నీ బౌద్ధ స్తూపాలు, మొత్తం బౌద్ధ స్తూపాలే మొత్తం.
క్రీస్తు శకం రెండవ శతాబ్దం, మూడవ శతాబ్దం అంటే ఆ రోజుల్లోనే ఇక్కడ బౌద్ధం విపరీతంగా పనిచేసింది అనుకుంటా. కానీ ఇప్పుడు మరి ఈ బౌద్ధం ఎలా అంతరించిపోయిందో ఏమిటో.